హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటికీ జీతాలు లేవు, ఇప్పించాలని ఆర్థిక శాఖకు సీఎస్కు వినతులు. ఉపాధ్యాయుల్లో దాదాపుగా ఎవరికీ పడలేదు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లో సుమారు 60% మందికి జనవరి నెల జీతం ఇంతవరకు అందనేలేదు. ఫిబ్రవరి 6వ తేదీ వచ్చినా జీతాలు పడకపోవడంతో ఉద్యోగుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఉపాధ్యాయుల్లో దాదాపుగా ఎవరికీ రాలేదు. వ్యవసాయ శాఖల్లోనూ ఇలాంటి పరిస్థితే. కొన్ని శాఖల్లో కొందరికి ఇవ్వగా మరికొందరికి ఎదురుచూపులు తప్పడం లేదు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కొన్ని జిల్లాల్లో ఇవ్వలేదు. ఎప్పుడు ఇచ్చేది అధికారులు స్పష్టంగా చెప్పడం లేదని, ఈ నెల జీతం ఎప్పుడు వస్తుందో తెలియడం లేదని పలువురు ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెలా జీతభత్యాలకు కలిపి దాదాపు 6,000 కోట్ల వరకు అవసరమవుతున్నాయని, ఇప్పటి వరకు 2,000 కోట్లు మాత్రమే ప్రభుత్వం విడుదల చేసిందని పేర్కొంటున్నారు. జీతాలు చెల్లించాలని కోరుతూ ఏపీ సచివాలయం ఎస్ఓల సంఘం అధ్యక్షుడు రంగస్వామి ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి సోమవారం వినతిపత్రం సమర్పించారు. ఆర్థిక శాఖ అధికారులకు ఇచ్చారు. ఏపీఎన్టీఓ సంఘం కూడా సీఎస్కు విన్నవించింది. ఇంటి అద్దె, ఫీజులను, ఆసుపత్రి ఖర్చులు, ఈఎంఐలు చెల్లించేందుకు ఇబ్బందులు పడుతున్నామని పేర్కొంది. సచివాలయంలో ఆర్థిక సాధారణ పరిపాలన, అసెంబ్లీ విభాగాలకు చెందిన ఉద్యోగులు జీతాలు అందాయి. మిగతా వారిలో కొందరికే ఇచ్చారు. ఉద్యోగులు, ఉపాధ్యాయుల్లో ఎక్కువ మంది వ్యక్తిగత గృహ రుణాలు తీసుకున్నవారే. 5వ తేదీలోగా ఈ ఈఎంఐలు చెల్లించాల్సి ఉంటుంది. ప్రతి నెలా జాప్యం కారణంగా సకాలంలో ఈఎంఐలు చెల్లించకపోతే క్రెడిట్ స్కోర్ తగ్గిపోతుంది. దాంతో బయట ప్రైవేటుగా అప్పులు చేసి ఈఎంఐలు చెల్లించాల్సి వస్తుందని కొందరు పేర్కొంటున్నారు. జీతాలు చెల్లించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కోరామన్నారు. ఇప్పటి వరకు 2,000 కోట్లు విడుదల చేశారని సీఎస్ చెప్పారని, మిగతా మొత్తాన్ని ఇచ్చేలా ఆర్థిక శాఖకు చెబుతున్నామని హామీ ఇచ్చారని ఏపీఎన్టీఓ ప్రధాన కార్యదర్శి శివారెడ్డి వెల్లడించారు. తక్షణమే జీతాలు, పెన్షన్లు చెల్లించాలని ఏపీ ఉపాధ్యాయ సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు, చిరంజీవి విజ్ఞప్తి చేశారు. ఆర్థిక ప్రయోజనాలను సకాలంలో ఇవ్వడం లేదన్నారు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సుమారు 60% మందికి ఇంకా జనవరి నెల జీతాలు అయితే ఇంకా అందలేదు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.